ఖమ్మం జిల్లాలో గత 3 రోజుల నుండి భారీ వర్షాలు కురుస్తున్నందున పాలేరు రిజర్వాయర్ ఆయకట్టు కింద ఉన్న గ్రామాల వరద బీభత్సానికి వాగు, ఏరు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సాగర్ కాలువ కట్ట ప్రమాద అంచుకు చేరుకున్నది. జక్కేపల్లి గ్రామం పూర్తిగా నీట మునిగిపోయినది. ఇండ్లలోకి నీరు వచ్చి చేరింది. పాలేరు రిజర్వాయర్ కింద గ్రామాలు జక్కేపల్లి, రాజుపేట తదితర గ్రామాలు నీట మునిగిన రైతుల పొలాల్లో నీరు చేరి పంట నీట మునిగి వరద కొట్టుకుపోయినది. పశువులు మేత కొరకు రైతులు వరిగడ్డి నిల్వ చేస్తే వరిగడ్డి వాములు కూడా నీటి ఉధృతతో కొట్టుకొని పోయినవి. పంట నష్టపోయిన ప్రజలను ఆదుకోవాలని, ముంపు గ్రామాల్లో అభివృద్ధి చేపట్టాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
కాలువ ఇక్కడ హోల్ పడేటట్టుంది. ఎవరైనా అధికారులు తెలిసేటట్టు చెప్పండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ పెద్ద కాలువకి బొక్క పడ్డది. ఇంకా కొద్దిగా అయితే ఇంకో 1 అవర్ అయితే పడిపోతుంది. ఎవరికైనా అధికారులకు తెలిసేటట్టు చూడండి, చెప్పండి. ఆల్రెడీ ఆల్మోస్ట్ పెద్ద కాలువ కొట్టుకుపోతుంది. చాలా ఆల్మోస్ట్ కొట్టుకుపోతుంది. ఎవరికైనా తెలిసేటట్టు అధికారులకు తెలిసేటట్టు చెప్పగలరని ఈ వీడియో. ఏ జరుగురా, ఆల్రెడీ కొట్టుకుపోతున్నాయి చెట్లు చేమలు అన్నీ కొట్టు. ఏ మన దూరంగా ఉండ్రే. ఇది సంగతి. మరి కొద్దిగా అధికారులు తెలిసేటట్టు చెప్పగలరని మనం ఈ పెద్ద
ఓ వంశరే,
బాయ్.
ఏంది అసలు మన గుర్తు?
డబ్బు తయారు
కానీ ఈ రోడ్లో గంత మట్టి ఉండదే, మొత్తం పోయింది మట్టి.